ఉద్యమానికి మీ తోడ్పాటు అందించాలి. మాల జాతి చేసే న్యాయపరమైన పోరాటానికి, ప్రజా పోరాటానికి మీ అండదండలు ఇవ్వాలి అని చెప్పి కూడా నేను రాజకీయ నాయకుల్ని కోరుతా ఉన్నా. మాల జాతి ఎమ్మెల్యే ఎంపీలందరినీ కూడా, ప్రతి ఒక్కరు కూడా మనం ఈ క్షణం నుంచి ఒక మంచి ఉద్యమాన్ని నిర్మిద్దాం. ఖచ్చితంగా మనం మంచి ఉద్యమం చేయగలిగితే వర్గీకరణను మనం అడ్డుకుంటాం, మనం ఆపగలుగుతాం, నిలువరించగలుగుతాం. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, ఎస్సీల జనాభా విషయంలో తప్పుడు లెక్కలు చూపిస్తూ మాలలను మోసం చేస్తూ ఉన్నాయి. ఎందుకోసమనంటే మాలవాడు స్వతహాగా విద్యావంతుడు, మేధావి. మాలవాడికి ప్రశ్నించే తత్వం ఉంది కాబట్టి మాలవాడు ముందుకు వెళ్లకుండా వీళ్ళు ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఈ మిగిలిన ఆధిపత్య వర్గాలు మాలల్ని అణిచివేసే ఉద్దేశంలోనే భాగంగానే ఈ వర్గీకరణ సమస్యను తీసుకుని వస్తూ ఉన్నారు. ఇది కేవలం మాల జాతిని అణిచివేయడానికి జరుగుతున్న కుట్ర. ఈ కుట్రను మనం ఎదుర్కోవాలంటే రాజకీయ పార్టీలకు అతీతంగా మాల జాతి అంతా ఐక్యం కావాలి. నువ్వు ఏ రాజకీయ పార్టీలో అయినా ఉండు, కానీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో నువ్వు పాల్గొవాలి. నువ్వు జెండా మోస్తున్న నీ పార్టీయే వర్గీకరణ చేసి నీ భవిష్యత్తును, నీ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తుందనే విషయాన్ని నువ్వు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ఏ రాజకీయ పార్టీ కూడా మాలలకు అనుకూలంగా లేదు. మాలల చైతన్యవంతులు, ప్రశ్నించే తత్వం కలిగిన వాళ్ళు పోరాటం చేయగలుగుతారు, వీళ్ళు తిరగబడతారు, వీళ్ళకి మనం వీళ్ళని ముందుకు వెళ్ళనివ్వకూడదు అని చెప్పి వర్గీకరణను ఒక సమస్యను తీసుకొచ్చి మన మాల జాతిని అణిచివేయడం కోసం ఇలా చేస్తూ ఉంటే, మనం ఇలాగే నిద్రావస్థలో ఉంటే నాకెందుకులేని మనం కూర్చుంటే రేపొద్దున మన జాతి, మన మాల జాతి అంతరించిన జాతిలో కలిసిపోతూ ఉంటది. కాబట్టి నేను ప్రతి సోదరుని కోరుతా ఉన్నా, ఖచ్చితంగా ఈ క్షణం మనం మొదలు ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి రాజకీయ పార్టీని కూడా మనం నిలదీయవలసిన అవసరం ఉంది. ఎవడైతే వర్గీకరణను సపోర్ట్ చేస్తాడో వాడు మన శత్రువు, ఎవడైతే దాన్ని వ్యతిరేకిస్తాడో వాడు మన మిత్రువు. ఇదే మన విధానం కావాలి.
ఆ రోజునే మన మాలజాతి భవిష్యత్తు బాగుంటుంది. ఇంతకాలం నిమ్మక నీరెత్తినట్టున్నాం మన జాతి అంతా. ఈ రోజున తీర్పు రాగానే అనేక మంది సోదరులు, తమ్ముళ్ళు, పెద్దలు అందరూ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. నాకు నిజం చెప్తుంటే ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నాకు ఇప్పటి వరకు కూడా నేను ఎన్ని కాల్స్ నేను అటెంప్ట్ చేశానో అసలు అంత అన్ని కాల్స్ అటెంప్ట్ చేశా. మరి ఇన్ని రోజులు ఎక్కడుంది మీలో? మీరంతా ఎక్కడున్నారు ఇన్ని రోజులు? మరి మీరు ఎక్కడున్నారు ఇన్ని రోజులు? మన ఉద్యమంలో మీరు ఎక్కడున్నారు? కనీసం ఈ క్షణమైనా కూడా మీరంతా కూడా చైతన్యవంతులు అవ్వండి, రండి. ఈ క్షణం నుంచి మనం పోరాటం చేద్దాం. మన జాతికి నడి జరిగే అన్యాయాన్ని మనం ఎదుర్కొందాం. ఐక్యంగా మనం పోరాడదాం. ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా లేదా వ్యతిరేకమా కాదు. మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా ఒక మాలవాడిగా ఉండండి. మీరు మాలవాడిగా బయటికి రండి, పోరాటం చేద్దాం. మన జాతి హక్కుల్ని కాపాడుకుందాం, మన జాతి మనుగడను మనం కాపాడుకుందాం, మన ఉనికిని నిలబెట్టుకుందాం. న్యాయపరమైనటువంటి పోరాటాన్ని మరలా చేద్దాం. అలాగే ప్రజాక్షేత్రంలో కూడా మనం పోరాటం చేద్దాం. ఈ పోరాటంలో మాల సమాజంలో ఉన్న విద్యావంతులు, మేధావులు, యువతి యువకులు, ఉద్యోగులు, వ్యాపారులు, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఈ మాల ఉద్యమంలో మీరు భాగస్వాములు కావాలని చెప్పి మాల ఐక్య వేదిక జాతీయ అధ్యక్షుడిగా మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, నీల్ సలాం.